హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు చికెన్ అంటే చాలా ఇష్టం కదండి. అలాంటి వాళ్ళకు ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేసి పెట్టండి. అందుకే వాళ్ళ కోసం రెండు రకాల ఫ్రై రెసిపీస్ చూపిస్తున్నానండి. కర్రీస్ కాకుండా ఇలా ఫ్రై చేసి పెట్టారనుకోండి, కడుపు నిండా తినేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, చేసుకోవడం కూడా చాలా సింపుల్. పిల్లలనే కాదు అండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి రెండు రెసిపీస్ కూడా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి
ఇక్కడ ముందుగా నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. నిమ్మరసము ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కేజీ చికెన్తో చూపిస్తున్నాను కదా మెజర్మెంట్స్, మీరు కావాలంటే కేజీ చేయాలనుకుంటే వాటి క్వాంటిటీని డబల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటున్నానండి. దాంట్లోకి మీకు వీలైతే నాన్ స్టిక్ ప్యానే తీసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉడికిస్తాం కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ అయితే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు చికెన్ దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఏమీ వేయమండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైనంత వరకు పుల్లటి పెరుగు ఉండేలాగా చూసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పాలు వేసి మొత్తం అంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని అస్సలు చిన్నగా పెట్టొద్దు, మీడియం పెట్టొద్దు, హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలాగే ఉడికించుకునేటప్పుడు మూత కూడా పెట్టొద్దండి ఈ చికెన్కి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని, అదే ఒక వైపు హై ఫ్లేమ్లో ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇంకొక వైపు ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇలా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జీలకర్రను వేయించుకోవాలి. జీలకర్ర వేగినాక నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతికూర అండి. మెంతికూరను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మెంతికూర లేకపోతే స్కిప్ చేయొచ్చండి, లాస్ట్లో కసూరి మేతి వేసుకుంటే సరిపోతుంది. ఈ మెంతికూర అనేది లైట్గా కలర్ మారాలి. ఇప్పుడు అది ఉడికేలోపు మళ్ళీ ఒకసారి చికెన్ని కలుపుకుందాం. చూడండి, చికెన్లో వాటర్ అనేది వచ్చేస్తుంటాయి. మనం ఇలా ఉడికిస్తుండగానే చికెన్కున్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతుంటాయి. ఇప్పుడు నెక్స్ట్ మెంతికూర చూడండి, దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి మెంతికూర. ఇలా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక వీటిని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కూడా లైట్గా కలర్ మారాలండి. సో అందుకని ఇలా ఒకసారి కలిపేసుకొని ఇవి తొందరగా ఉడకడం కోసం దీంట్లోకి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. సో అందుకని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకొని దీన్ని ఉడికించుకోవాలి ఉల్లిపాయల్ని. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం.
ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ని చూసుకుందాము. చికెన్ని కూడా చూడండి వాటర్ వచ్చేసింది కదా, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ chicken అనేది ఒక 80% వరకు కుక్ అవ్వాలండి. ఈ కుక్ అయినాక కూడా మీకు వాటర్ ఉందనుకోండి, వాటర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. దేంట్లో అయినా వాడుకోవచ్చు, వాటర్ని వేస్ట్ ఏం అవ్వదండి. ఇలా ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటా వేసినామని కూడా తెలియదండి చెప్తే, కానీ అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా టమాటా వేసుకొని మీరు కావాలంటే మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. టమాటా ముక్కలు కూడా కలిసేలాగా కలుపుకొని ఇవి మెత్తగా మగ్గాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఫ్రైకి సరిపడా పసుపు వేసేసుకుంటున్నానండి నేను ఇప్పుడే. పసుపు వేసుకొని పసుపు అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే chicken కూడా చూడండి వాటర్ అంతా పోయింది కదా, ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. chicken అనేది ఉడకాలి కాబట్టి 80% వరకు. అలాగే ఈ టమాటా కూడా ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొద్దిగా కారం వేసుకుంటున్నాను. కారం మొత్తం వేయట్లేదండి, ఒక 50% మనం మొత్తం కర్రీకి ఎంత వేసుకుంటామో దాంట్లో ఒక 50% వరకు ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ టమాటా బాగా మగ్గేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది చిన్న మంట పైన ఉడుకుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనము chicken చూద్దాం. చూడండి చికెన్లో వాటర్ అంతా పోయింది. 8 మినిట్స్ అవుతుందండి. 8 మినిట్స్లో మనకు chicken ఆల్మోస్ట్ కుక్ అయినట్టే ఉంది. ఒకసారి మీరు కావాలంటే చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూను నూనె వేసుకుంటున్నాను. అలా నూనె వేసుకొని నూనె అంతా ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే మనం దీంట్లో సాల్ట్ ఏం వేయలేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాం. 1 టీ స్పూన్ దాంట్లో వేసాం కదా, 1 టీ స్పూన్ దీంట్లో వేసుకుందాం. వేసుకొని ఉప్పంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ పక్కకు ఉడుకుతుంది కదా, అది వేసేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ ఫ్రై మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా వేసేసుకొని మొత్తం అంతా ఇది ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి ఇలా మొత్తం కలుపుకున్నాక మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అది వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ వేసుకోవాలి. మనం కారం దాంట్లో సగం వేసాం కదా, మిగిలిన సగం దీంట్లో వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, నెక్స్ట్ దీంట్లోకి 1 టీ స్పూన్ గరం మసాలా, చికెన్ మసాలా వేస్తున్నానండి. మీరు కావాలంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టాలన్నమాట. సో అలా కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు ఈ టైంలో 1 టీ స్పూను ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. నేను వేసాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది కాబట్టి 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఒకసారి మీరు ముక్క ఉడికిందా లేదా చూసుకోండి. చూడండి కొంచెం ఉడికింది కదా, ఇంకా కొంచెం 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది కదా. మనము దీన్ని డీప్ ఫ్రై చేసిన టేస్ట్ వస్తుందండి ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఉడికిపోయింది కదా. నెక్స్ట్ దీంట్లోకి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. స్పైసీగా తినే వాళ్ళకైతే ఇది 100% నచ్చుతుందండి. నిమ్మరసం పిండేసుకొని తినేయడమే, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అయితే సాంబార్ కానీ రసం కానీ ఉంటే సరిపోతుందండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు ఇంట్లో ట్రై
చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మన నెక్స్ట్ ఫ్రై రెసిపీ వచ్చేసి దీనికైతే మనకు రసం కానీ సాంబార్ కూడా అవసరం లేదండి. డైరెక్ట్గా కర్రీతోనే తినేయొచ్చు. కొంచెం కర్రీయే మన రైస్ మొత్తానికి సరిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా దీన్ని కూడా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, చూసేయండి మరి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని ఉప్పు వేసి శుభ్రంగా బాగా కడుక్కోవాలి. 2-3 సార్లు నీచు వాసన అనేది లేకుండా బాగా కడుక్కోవాలి. అలాగే ముక్కలని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న చికెన్లోకి ఇప్పుడు పసుపు, మీ కూర ఫ్రైకి సరిపడా పసుపు, తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మళ్ళీ వేయమన్నమాట, అన్నీ ఇప్పుడే వేసుకుంటాము. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలాంటి ఫ్రై కర్రీస్కి ఫ్రెష్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ బాగా కలిసేలాగా ముక్కలకు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మీకు టైం ఉంటే 2 గంటలైనా నానబెట్టుకోండి. ఒకవేళ టైం లేదనుకోండి 1 గంటనన్నా నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. గంట తర్వాత చూపిస్తున్నాను. మనం తీసి చికెన్ని బయట పెట్టేసుకున్నాక ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే అడుగు అంటుతుంది ఫ్రై కాబట్టి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చికెన్ని మీరు 1 అవర్ నానబెట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అయితే చికెన్ బాగా నానుతుంది, అప్పుడు మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా, ఇలా మెత్తగా ఉడికాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకోవాలి.
నేను ఇప్పుడు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి ఒక 5 నిమిషాల ముందే తీసాను కాబట్టి ఇలా గట్టిగా ఉందండి. ఇది వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఉల్లిపాయలలోకి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకు చికెన్లో వాటర్ అనేది వస్తుంది కదా, అప్పటి వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది చికెన్ నుంచి. అలా వచ్చినప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ కంటెంట్ తగ్గిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అనేది ఆల్మోస్ట్ పోయి మనకు కొంచెం ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి లో టు మీడియం మధ్యలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే చికెన్ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి ధనియాల పొడి. చికెన్ మసాలా ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ధనియాల పొడి లేకపోతే చికెన్ మసాలా ఒక్కటైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ మసాలాలు వేసినాక చూడండి, ఇంకొంచెం గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది. మనకు చికెన్ అనేది ఫ్రై లాగా చాలా బాగా అయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైనల్గా దీంట్లోకి 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్లో ఇది వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కసూరి మేతి కూడా ఉంటే వేసుకోండి, వేసుకుంటే ఈ ఫ్రైకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఎక్కువ అవసరం లేదండి, 1 నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో 1 నిమిషం ఉంచేసుకొని తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, 1 నిమిషం తర్వాత కర్రీ అనేది ఫ్రై అనేది మనకు రెడీ అయిపోయింది, chicken fry. ఇది మనకు గ్రేవీ లేదనుకోదండి, ఈ గ్రేవీ మనము రైస్లో కలుపుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. లేదు అంటే మీరు దీంతో రసంతో అయినా సాంబార్తో అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. మనకు చికెన్ కూడా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ రసం కానీ సాంబార్ కానీ ఏదీ లేదండి, డైరెక్ట్ ఈ ఫ్రై కర్రీతోటే తినేస్తున్నాను. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది మనకు గ్రేవీ దీంతోనే ఈజీగా వచ్చేసింది. ముక్క కూడా చాలా ఈజీగా ఉడికిపోయింది, చాలా బాగుంది. తప్పకుండా ఈసారి క్రిస్మస్కి న్యూ ఇయర్కి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.